శ్రీ గురుభ్యో నమ మాత్రే నమ ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి పుష్యమాసం వెళ్ళిపోయింది మాఘమాసం వచ్చింది మాఘ అంటే పాపము లేనిది అని అర్థం సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన మాసం మాఘమాసం ఈ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే సప్తమిని రథసప్తమి అని అంటాం మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహంతో సమానము ఈ రథసప్తమి రోజున చేసే పూజలు దానాల వల్ల కోట్ల రెట్లు పుణ్యఫలములను ఆయురారోగ్యమును సంపదలను పొందవచ్చు మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యభగవానుడు పుట్టినరోజు సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి ఇలాంటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమి తిథి ఫిబ్రవరి పదిహేను గురువారం ఉదయం పది గంటల నుంచి మొదలై ఫిబ్రవరి పదహారు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు గంటల వరకు ముగుస్తుంది కాబట్టి శుక్రవారం ఉదయాన తేదీ ఆధారంగా ఫిబ్రవరి పదహారవ తేదీ రథసప్తమిని జరుపుకుంటారు రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి స్నానం చేసేటప్పుడు మగవారైతే ఏడు జిల్లేడు ఆకులను ఆడవారైతే ఏడు చిక్కుడు ఆకులు తీసుకొని తలపైన భుజాలపైన ఉంచుకొని స్నానం చేయాలి చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోయినా స్త్రీలు ఏడు జిల్లేడు ఆకులను ఉంచుకొని స్నానం చేయొచ్చు ఈ ఏడు జిల్లేడు ఆకులను సూర్యుని ఏడు రంగులుగా ప్రతీకగా భావిస్తారు ఇలాంటి ఆకులు మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసుకొని స్నానం చేస్తే మంచిది ఇలా చేస్తే సూర్యభగవానుడు సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు రథసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయటం వల్ల తడిసిన జిల్లేడు ఆకులోని ఔషధ గుణాలు మన చర్మానికి అందే అవకాశం ఉంటుంది అలాగే మనకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు ఈ రోజున స్నానం చేసిన తరువాత నీటిలో చిన్న బెల్లం ముక్క ఎర్రటి పువ్వులు వేసి సూర్యభగవాను ఆర్గ్యం సమర్పించాలి ఓం సూర్యాయ నమ అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యభగవానుడికి ఆద్యం సమర్పించాలి ఆ తరువాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం పఠిస్తారో వాళ్ళకి తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందని విశ్వాసం ఇలా స్నానం చేసిన తరువాత ఇంట్లో పూజ చేసుకోవాలి ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించి దేవునికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవు పాలు పొంగించి ఆ పాలలో కొత్త బియ్యం బెల్లం నెయ్యి యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకు మీద వేసి దేవునికి నైవేద్యం పెడితే చాలా మంచిది చిక్కుడు ఆకుల మీద వేడి వేడి పరమాణాన్ని నివేదించటం వల్ల ఆకులలోని ఔషధ గుణాలు పరమాన్నంలోనికి చేరి అవకాశం ఉంది ఇలా వీలు కాని వారు కనీసం ఒక తమలపాకు మీద అయిన నైవేద్యాన్ని సమర్పించవచ్చు మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకొని తులసి మొక్క పక్కనే ఆవుపాలతో పరమాన్నం చేసి తులసికి నైవేద్యం సమర్పిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పూలతో పూజ చేస్తే మంచిదట ఈ రోజున చిమ్మిలి దానం ఇస్తే సకల శుభాలు చేకూరుతాయని కొందరి నమ్మకం ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణలను ప్రసరింపజేస్తాడని భక్తుల ప్రగాఢంగా విశ్వసిస్తారు రథసప్తమి రోజున పొరపాటును కూడా చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి ఈ రోజున ఎవరిపైన కోపం ప్రదర్శించరాదు వివాదాలకు దూరంగా ఉండాలి ఇంట్లో చుట్టుపక్కల వాతావరణంలో శాంతి ఉండేలా చూసుకోవాలి మద్యం మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధించబడింది ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు మీ పూజా గదిలో సూర్యభగవానుడి చిత్రపటం ఉంటే మంచిది అలాగే ఈ రథసప్తమి రోజున ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిది రథసప్తమి రోజు మీ స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలు కానీ ఎరుపు రంగులో ఉండే వస్తువులు కానీ దానం చేయండి ఇలా వీటిని దానం చేస్తే మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి అలాగే మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది ఈ మాఘమాసంలో నదులలో కానీ చెరువులలో గాని బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది గోదావరి కావేరీ వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది ఈ మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రములు చెబుతున్నాయి మాఘమాసంలో చేసే స్నానాలు వల్ల మన పాపాలను కడిగేమని ఆ దేవుణ్ణి స్మరించుకోవడం ఈ రథసప్తమి రోజున దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ప్రదక్షిణలు చేయండి మన జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు వస్తాయి అలాగే తరచుగా అనారోగ్య సమస్యలు వస్తాయి సమాజంలో తగిన గౌరవం ఉండదు చేపట్టిన పనిలో ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి ఈ రథసప్తమి రోజున ఉపవాసం ఉండి వీడియోలో చెప్పిన విధంగా కొన్ని పరిహారాలు పాటించటం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభించి మీ జీవితంలో సుఖశాంతులు సంపదలు వెల్లివిరుస్తాయి ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను సర్వే జనా సుఖినో భవంతు